ఆత్మీయ కళా బంధుమిత్రులకు నమస్సుమాంజలులు. మనమందరం కలిసి శ్రీ శివానందలహరి గురించి తెలుసుకుంటున్నాం. ఈరోజు శ్రీ శివానందలహరిలో తొంభై మూడవ శ్లోకము. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ శివానందలహరి తొంభై మూడవ శ్లోకము. సోమకళాధరమౌళౌ కోమలఘనగంధరే మహామహసి స్వామిని గిరిజానాథే మామక హృదయం నిరంతరం రమతాం. శ్లోకము మరొకసారి. సోమకళాధరమౌళౌ కోమలఘనకంధరే మహామహసి స్వామిని గిరిజానాథే మామక హృదయం నిరంతరం రమతాం. అనువాద పద్యము. శిరమునందున శశిరేఖ కరము వెలిగి మృదుల జలధార గ్రీవమ్ము మేనగల్గు సోమశంకర శివపరంజ్యోతియందు నెల్లప్పుడు నా మనసు రమించుగాక. శ్లోకము యొక్క తాత్పర్యము: పార్వతీ పరమేశ్వర రూపముతో వెలుగుచున్న పరంజ్యోతి స్వరూపమైన పరబ్రహ్మమునందు నా చిత్తము ఎప్పుడునూ విహరించుగాక. శ్లోకము యొక్క వివరణము: పూజలు అందుకోవాలన్నా, స్తుతులు అందుకోవాలన్నా, ధ్యానింపబడాలన్నా ఏ దేవతలైనా నామరూపాలతో ఉండాలి. ఆత్మదేహంగా రూపు కట్టుకుంటే మనం ఆ జీవిని చూడగలం, మాట్లాడగలం, సృజించి ఆనందించగలం. ఆత్మ ఆత్మలాగానే ఉంటే ఇలా చెయ్యడానికి కుదరదు. మనం చేసే పూజలు, చెప్పే స్తోత్రాలు, చేసే ధ్యానాలు వాస్తవానికి ఆ నామరూపాల ద్వారా మాత్రమే నిర్గుణతత్వానికి చెందుతాయి. మనం చూసే దేవతా విగ్రహాలన్నీ అంతే. లోక వ్యవహారాల్లో కూడా ఒక వ్యక్తి యొక్క నామరూపాల ద్వారానే ఆ వ్యక్తితో మనకుండే లావాదేవీలు పరిష్కరించుకుంటాం. సత్యము, ధర్మము, పితృవాక్య పరిపాలన, ఏకపత్ని వ్రతము మొదలైన కీలక లక్షణాలన్నీ ఒక రూపం కట్టుకొని ఒక పేరుతో పిలువబడితే ఆ పేరు శ్రీరాముడవుతుంది. ఆ విగ్రహం శ్రీరాముని రూపమవుతుంది. అంటే శ్రీరాముని విగ్రహం చూడంగానే ఆ లక్షణాలన్నీ గుర్తుకు రావాలన్నమాట. విగ్రహారాధనలోని అంతరార్థం ఇదే. నాస్తికుడు కూడా తన భార్యా పిల్లల ఫోటోలను పర్సులో పెట్టుకొని తిరుగుతాడు. ఇది కూడా విగ్రహారాధనే కదా. ఒక రాజకీయ పార్టీ వాడు ఒక జెండా పెట్టుకుంటాడు. ఆ జెండాను గౌరవించడం, ఆరాధించడం విగ్రహారాధన క్రిందకు రాదా అని విమర్శించుకొని విగ్రహారాధన అంతరార్థాన్ని గ్రహించాలి. ప్రస్తుత శ్లోకంలో నిర్గుణుడైన శివుణ్ణి గుణమయమైన నామరూపాత్మకమైన జ్యోతి స్వరూపంగా వర్ణించారు. అరూపం శిరస్సు పైన ఆ రూపం శిరస్సు పైన ఒక చంద్రరేఖను, మనోహరమైన కోమలమైన మేఘం లాంటి కంఠాన్ని కలిగి నియంతృత్వ ఠీవితో ఉండే పార్వతీపతి రూపంతో మహా తేజస్సంపన్నంగా ఉంటుందట. ఆ తేజస్సునందే తన హృదయం రమించి నిత్యానందము అనుభవించుగాక అని అంటున్నారు శంకరులు. మనకిష్టమైతే మన హృదయాలు కూడా అలా రమించి నిత్యానందాన్ని పొందవచ్చునని సూచన చేస్తున్నారన్నమాట. ఇంతటితో శ్రీ శివానందలహరిలో తొంభై మూడవ శ్లోకము సమాప్తము. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.